Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ పరమ పావనమైనటువంటి భాగవతమునందు బాణాసురుని కథ చెబుతూ దానిలో అనిరుద్ధుని యొక్క దివ్యమైనటువంటి కథ. ఆ ఎవరు ఈ అనిరుద్ధుడు? శ్రీకృష్ణుడు రుక్మిణి వాళ్లకు ప్రద్యుమ్నుడు అని పేరు కలిగినటువంటి ఒక అబ్బాయి పుట్టాడు. ఆ ప్రద్యుమ్నుడు రుక్మిణి యొక్క అన్నయ్య అయిన రుక్మి అని పేరు కలిగినటువంటి మామయ్య కూతురుని పెళ్లి చేసుకున్నాడు. వాళ్లకు పుట్టాడు అనిరుద్ధుడు. బాణాసురుని యొక్క కుమార్తె పేరు ఉషా. ఆ ఉషకి ఒక రోజున కలలో కనిపించాడు అనిరుద్ధుడు. ఆ కలలో కనిపించినటువంటి అతన్ని చూచింది, కళ్ళు తెరిచింది. కానీ ఆ కలను మరువలేకపోయింది. పదే పదే ఆ కల దగ్గరకు రావటం, నవమన్మథాకారుడు, అందమైనటువంటి వ్యక్తి, ఓహో, తనతోటి ఆనందాన్ని గడపటం, ఆ వన్యగాడు తనని కౌగిలించుకోవటం, అధరామృతము అందించటం, ఇవన్నీ మురిసిపోయి చూస్తూ ఉంటే సిగ్గు కలిగి తన చెలికెత్తెలతోటి కూడా మాట్లాడకపోతుంటే చిత్రలేఖాని పేరు కలిగినటువంటి ఒక చెలికత్తె ఉన్నది, మంచి ఆమె, మంత్రిగారి కూతురు. దగ్గరకు వచ్చి పలకరించింది ఉషని. ఏం జరిగింది చెప్పమన్నది. చిత్రరేఖ తన మనస్సులో ఉన్నటువంటి భావాన్ని చెప్పింది. కలలో కనిపించినటువంటి ఆ సుందరుని గురించి చెప్పింది. ఆ సుందరుడే పదే పదే నాకు కలలో కనబడడం వలన మనస్సు మన్మథ వేదనకు గురి అయి విరహానలం అధికంగా ఉండటం వల్ల కన్నీరు మున్నీరు అవుతున్నాను నేను అని చెప్పింది. సరే, సంతాపానికి కారణం ఎప్పుడైతే చెప్పిందో చిత్రలేఖ అన్నది, నేను కొన్ని చిత్రపటాలు గీచి ఇస్తాను, యక్షకిన్నర కింపురుషులలో కూడా ఎవడు అందగాడు నీ కలలోకి వచ్చాడో చెప్పు అని రకరకాలైనటువంటి చిత్రములను గీసింది. దేవ మానవ యక్ష కిన్నర కింపురుష సిద్ధ సాధ్యానీకంలో ఉన్నటువంటి వారందరినీ తీసుకొని వచ్చింది. ఒక్కొక్కళ్ళ గురించి చెప్పింది. ఈయన కాదు, ఈయన కాదు, ఈయన కాదు, ఈయన కాదు. ప్రద్యుమ్నుని బొమ్మ కూడా తీసుకొని వచ్చింది. ప్రద్యుమ్నుని చూడగానే క్షణకాలం ఆగింది. ఇలాగే ఉంటాడు అనుకొని మళ్ళీ కాదన్నది. ఓ సరే. ఆ తర్వాత చిత్రలేఖ యదువీరులను చూపించగానే ఒక బాలామణి కృష్ణుని కుమారుడైనటువంటి ప్రద్యుమ్నుడేమో అని మనస్సులో ఒక్కసారి అనుమానించింది. ఇతడు కాదనుకొని అంటూ ఉంటే అపరమన్మధుడు పద్మనేత్రుడైనటువంటి అనిరుద్ధుని యొక్క బొమ్మను చూపించింది ఉషకి. ఆ అనిరుద్ధుని చూడగానే ఆనందం కలిగింది. ఇతడే రాత్రి నా కలలో కనిపించినవాడు, నన్ను ఆనందపరిచినవాడు, తన కౌగిటిలో ఆనందాన్ని కలిగించినవాడు, అధరామృతాన్ని గ్రోలినవాడు, మదన తాపానికి గురి చేసినటువంటి వాడు. పొంగిపోయింది. నా మానధనాన్ని కొల్లగొట్టినటువంటి దొంగ ఇతడే. నిన్ను ఏమని పొగిడేది చెలి? ఆహాహా, వీరాధి వీరుని యొక్క విశేషాలన్నీ నాకు వివరించు అడిగింది. నా ప్రాణాన్ని నిలిపావు. ఇతడే ఇతడే నా కలలో కనిపించింది. ఉషాసుందరి చిత్రలేఖకు అడిగింది. సుకుమారుని యొక్క వివరాలన్నీ నాకు తెలియచేయి అన్నది. అప్పుడు చిత్రలేఖ, ఇతడు యాదవ వంశ చంద్రుడైనటువంటి శ్రీకృష్ణుల వారి యొక్క మనమడు, ఉదార చరిత్రుడు, శత్రు భయంకరుడు, సింహప్రతాపుడు, ఇతని పేరు అనిరుద్ధుడు అని చెప్పింది. చిత్రలేఖ ఈ విధంగా పలికి, సరే నేను వెం శీఘ్రంగా వెళ్ళి ఆ కుమార రత్నాన్ని నీ దగ్గరకు తీసుకొని వస్తాను, అంతవరకు నీవు విచారం మాను అని క్షణంలో ఆకాశ మార్గాన బయలుదేరింది చిత్రలేఖ. చిత్రలేఖలా వెళ్ళి ఇహలోక దుఃఖాన్ని పోగొట్టగలిగినటువంటిది, పరలోకాన్ని సాధించి దానికి తోడ్పడేటువంటి అద్భుతమైనటువంటి పుణ్యాల పుట్ట అయినటువంటి శ్రీకృష్ణుని యొక్క పట్టణాన్ని సందర్శించింది. చిత్రలేఖ పట్టణ సౌందర్యాన్ని చూచి మురిసిపోయింది. నిశా సమయంలో రాత్రివేళ మాయారూపంలో ద్వారకలో ప్రవేశించింది. అద్భుతమైనటువంటిది ద్వారక, స్వర్గపురి, మోక్షం కలుగుతుంది ద్వారక పేరు వింటేనే. అలాంటి ద్వారకలో ప్రవేశించింది. మానినీమణుల యొక్క మణిమంజీరాలతో మారుమ్రోగే సౌధాలతో స్వర్గాన్ని తిరస్కరించే ఆ ద్వారకా పట్టణంలో బంగారు కుంభాలతో కూడిన రాజప్రాసాదాన్ని మీద మణి దీపాలతో ప్రకాశించే చంద్రకాంత శిలాభవనంలో చంద్రకాంతిని ధిక్కరించే హంసతూలికా తలపు పైన సురత శ్రమ వలన నిద్రిస్తున్న అనిరుద్ధుని చెంతకు చేరింది.
ఆ యోగ విద్యా నైపుణ్యంతో అతనిని ఎత్తుకొని మనోవేగంతో శోణపురం చేరుకుంది. ఉషాసుందరి పాన్పుపై అనిరుద్ధుణ్ణి పరుండబెట్టింది. అక్కడ నిద్రపోతున్నటువంటి ద్వారకానగరలో నిద్రపోతున్న అనిరుద్ధుణ్ణి తీసుకొని వచ్చి ఉషాసుందరి దగ్గరకు తీసుకొని వచ్చి ఈ రాజ్యానికి, అతను నిద్రపోతూనే ఉన్నాడు తెలియదు, ఉషాసుందరి పడుకున్నటువంటి పడుకుండేటువంటి శయ్య మీద పడుకోబెట్టింది. ఉషాబాల చిత్రరేఖ అప్పంటుంది ఉషాబాలతో ఇలా పలుకుతున్నది. ఎవరు? చిత్రరేఖ. సారసాక్షి అడుగు, మేరునగధీరుడు, రణశూరుడు, నవమన్మథాకారుడు, సముద్ర గంభీరుడు, ఉదారుడు, శత్రు సంహారకుడు అయిన నీ హృదయ చోరుణ్ణి అనిరుద్ధ కుమారుణ్ణి దర్శించు. ఆ మాటలు వినగానే అనురాగంతో ఉషాబాల తనువు పులకరించింది. ఆనంద అశ్రుధారులు జలజల జలజల జాలువారినై. ముఖ కమలం వికసించింది. అంతరంగంలో ఆనందం పొంగుతూ ఉంటే ఉషాకుమారి చిత్రలేఖతో అంటున్నది, చెలి, నీ సాంగత్యమనేటువంటి సూర్యకాంతి లభించటం వలన నీ సాంగత్యమనేటువంటి సూర్యకాంతి లభించటం వలన కామాంధకారం పటాపంచలైపోయింది. తరళాక్షి, నీ స్నేహమనేటువంటి నావ వలన వియోగ సాగరాన్ని దాటగలిగాను. అతివా, నీ అనుబంధం అనేటువంటి అమృత వర్షంతో మదనతాపం చల్లారింది. మగువా, నీ మైత్రి అనేటువంటి అంజనంతో మనోహరుడైనటువంటి నిధి నాను నేను కనుగొన్నాను. కలలో కనిపించిన ఆకారాన్ని చిత్రపటంలో చిత్రించేవారు ఉండవచ్చునేమో కానీ అవును అనగానే అతనిని తీసుకుని వచ్చేటువంటి వాళ్ళు ఎవరుంటారు? ఇక్కడికి తీసుకురాగలిగినటువంటి వారు ఎవరుంటారు? నీటిలో జాడలు తీయగల నేర్పుగల దానివి నీవు. నీటిలో జాడలుండవు, అయినా సరే నీవు చెప్పగలిగినటువంటి తెలివితేటలు కలిగినటువంటి దానివి. ముల్లోకాలలో నిన్ను మించేటువంటి నిన్ను మించినటువంటి వాళ్ళు ఎవ్వరూ లేరు. ఉషాబాల చిత్రరేఖను కొనియాడింది. పరపురుషులు ప్రవేశింపరానటువంటి అంతఃపురంలో అనిరుద్ధుడు మేలుకొని ఆ రమణీయమణిని ఒక్కసారి కనుగొన్నాడు. అందమైనటువంటి మృదుతల్పం పైన అనిరుద్ధుని కౌగిలింతలలో సరససల్లాపాలతో ఉషాసుందరిని ఉత్సాహపరుస్తూ శృంగాల లీలా విలాసాలతో ఓలలాడాడు అనిరుద్ధుడు. ఈ విధంగా అత్యంత మనోహరమైనటువంటి వస్త్రాలు, ఆభరణాలు, పూలదండలు, మైపూతలు, కర్పూర తాంబూలాలు, షడ్రసోపేత భోజనాలు, ఆటలు పాటలు, అగరు ధూపాలు, మణిదీపాలు, వీణానాదాలు మొదలైనటువంటి సౌఖ్యాలతో ఉషా అనిరుద్ధులు ఆనంద సాగరంలో మునిగి తేలారు.
వారికి సూర్యోదయ సూర్యాస్తమయాలు తెలియటం లేదు. శరీరాలు వేరైనా ప్రాణం ఒకటిగా ఇష్టభోగాలతో అనుభవించారు, సుఖించారు. ఇలా కొంతకాలం ఎంతో కాలం సంతోషంతో గడిపారు. తర్వాత కొన్నాళ్లకు ఉషాబాల గర్భవతి దాల్చింది. ఆ బాల గర్భచిహ్నాలు అంతఃపుర కంచుకాలకు చూచి భయపడ్డారు. ఈ లోపల ఏం జరిగిందో కొందరి కావలాదారులకు తెలియదు కదా. ఉషాబాల గర్భం ధరించింది, మన రాచూలికి చూలు నిలిచింది. ఇక ఇప్పుడు ఏం చెయ్యాలి మదనలో పడ్డారందరూ. బయటికి చెప్పాలా వద్దా? ఇలా గుసగుసలాడుకొని ఈ విషయం తప్పక బాణాసురులకు వారికి తెప్పవలసిందేనని నిశ్చయించుకున్నారు. శీఘ్రంగా దానవేశ్వరుడి దగ్గరికి వెళ్ళి వినయంతో ఈ విధంగా చక్కగా విన్నవించుకుంటున్నారు భయంతో. దానవేంద్ర, దాసులమైనటువంటి మేము దేవరవారి అంతఃపురాన్ని జాగ్రత్తగా కావలి కాసేటువంటి వాళ్ళం. మేము లోపలికి తూనీగ కూడా రావడానికి వీల్లేదు, అంత అసాధ్యం. అయితే ఈ పరిస్థితిలో అదేం మాయయో మాకు తెలియదు కానీ మేము కావలి కాస్తూనే ఉన్నాం, నీ కుమార్తె గర్భాన్ని ధరించింది అని చెప్పగానే అసురేంద్రుడు ఆగ్రహోదగ్రుడైనాడు, రోషభీషణుడైనాడు బాణాసురుడు. దానవేంద్రుని యొక్క చెక్కిళ్ళు ఒక్కసారి అదిరినై, కనుబొమ్మలు ముడిబడినై, కళ్ల వెంట నిప్పులు రాలినై, జూలు పట్టి లాగి విజృంభించేటువంటి సింహమలా ముందుకు లంఘించి భయంకరమైనటువంటి కరవాలాన్ని ధరించి ఆగ్రహావేశంతో అంతఃపురానికి వెళ్ళాడు. కన్నియన్ శుభోపేతుం గంధర్వ సంజాతుం మానితదేహున్ ఆజానుబాహున్ మకర కుండల కర్ణు మహిత ప్రభాపూర్ణు చిరయశోభిల్లాసు కౌ కౌసేయవాసు కస్తూరికాలిప్తు ఘనకాంచి కుముదాప్తు హారశోభిత వక్షు అంబుజాక్షు యదువంశ తెల్లకు మత్తాలి నీలాలకు నవపుష్పచాపున్ పూర్ణ ప్రతాపు. బాణాసురుడు చూచాడు. అంతఃపురానికి వెళ్ళేటప్పటికీ అక్కడ బాణాసురుడు ఆజానుబాహువులతో, శుభాకారంతో, మణిమయ కుండలాలతో, పట్టు పీతాంబరంతో, రాజీవ నేత్రాలతో, సుకుమార హస్తాలతో, రత్నాలతో, వినీల కేశాలతో, కమ్మ కస్తూరి మైపూతలతో, అభినవ మన్మధుని వల్లే అలరారేటువంటి లోక ప్రసిద్ధుడైనటువంటి అనిరుద్ధుణ్ణి ఒక్కసారి అవలోకించాడు. ఆ రాక్షసరాజు అనిరుద్ధుని చూచి అత్యంత కోపంతో మండిపడుతూ భటులను చూచి ఈ మానవాధముని బంధించండి అని ఆజ్ఞాపించాడు.
ఆ రాక్షసులు సూర్యకాంతిని ధిక్కరించే ఆయుధ కాంతులతో శోభిల్లుతూ అనిరుద్ధుని బంధించడానికి వెళ్ళారు. అనిరుద్ధుడు అనివార్య శౌర్య ప్రతాపాలతో సాహసాలతో ఇనపకట్ల గుదియను చేతదాల్చి ప్రళయకాల భైరవుడిలా మహోగ్ర రూపాన్ని ధరించి దానవసేనను ఎదురించాడు. తన శక్తియుక్తులన్నీ ధైర్య సాహసాలు ప్రదర్శించాడు. పదములు బాహువులు తలలు ప్రక్కలు చెక్కులు జానుయుగ్మముల్ అరుదుని అనిరుద్ధుని యొక్క యుద్ధ కౌశలానికి దానవ సైనికులు పాదాలు, చేతులు, తలలు, మోకాళ్ళు, పళ్ళు, చెవులు, దవడలు, తొడలు, వీపు, మెడలు, మూపు చిన్న చిన్న ముక్కలుగా భూమి నిండా చిందరవందరగా పడిపోయినాయి. పదములు బాకులు తలలు ప్రక్కలు చెక్కులు జాను యుగ్మముల్ రథములు కర్ణముల్ మెడలు రంబులు మూపులు వీపు ఊరువుల్ చిదురపై ధరం తొరల చిందర వందర సేయ సైనికుల్ కదన పరాంగుఖ క్రమముగై కొన్ని పారిరి కాందిసీకులై. చిందరవందరగా పడిపోయినాయి, ముక్కలు ముక్కలుగా పడిపోయినాయి, అవయవాలన్నీ పడిపోయినాయి. అనిరుద్ధునితో యుద్ధము చేయలేక రాక్షస సైనికులు రణరంగం నుండి పారిపోయినారు. ఈ విధంగా దానవ సైన్యం చేవ చచ్చి బాధతో భయంతో బెదరి చెదరి వచ్చి బాణాసురునికి మొరబెట్టుకున్నారు. బాణాసురుడు శౌర్య క్రోధాలతో అనిరుద్ధునిపై దూకి భీషణమైనటువంటి యుద్ధం చేశాడు. ఇలా విజృంభించి బాణాసురుడు రూపసమృద్ధము రణసన్నద్ధము అయిన అనిరుద్ధుణ్ణి నాగపాశంతో బంధించాడు. బాణాసురుడు తన తండ్రి తన ప్రియపుత్రుడైన అనిరుద్ధుణ్ణి ఈ విధంగా బంధించడం చూచి ఉషాకాంత శోకతప్త హృదయురాలైంది. తనను ఆనందించి సుఖింపచేసేటువంటి వీరాధి వీరుడైన పరాక్రమవంతుడైనటువంటి వ్యక్తి ఇలా నాగపాశబద్ధుడవటం ఉషాకుమారి చూడలేకపోయింది. సరిగ్గా అదే సమయంలో సుడిగాలి వీచింది. గాలి దెబ్బకు నీలి వస్త్రంతో విశాలమైన బాణాసురుని జెండా భయంకర ధ్వని చేస్తూ నేల కూలింది. జెండా ఎప్పుడైతే కింద పడుతుందో అప్పుడు నీకు సరైనటువంటి వీరుడు దొరుకుతాడు, అతనితో చేసినప్పుడు నీ చేతి యొక్క దురద తీరుతుంది అని శివుడు వరమిచ్చాడుగా. శివుణ్ణి వరం కోరాడు. వెయ్యి చేతులు ఉన్నటువంటి వాణ్ణి నేను యుద్ధం చేయకుండా ఇలా ఉంటే నా చేతి కండూతి దురద ఎలా తీరుతుంది? నీ ధ్వజము ఎప్పుడైతే పడుతుందో నీ నికేతనము అప్పుడు నీతో సమానమైనటువంటి వీరుడు దొరుకుతాడు. ఎప్పుడైతే ఇక్కడ నాగపాశంతో అనిరుద్ధుణ్ణి బంధించాడో సుడిగాలి వీచి నీలవస్త్రంతో విశాలమైనటువంటి బాణాసురుని యొక్క జెండా ఒక్కసారి భయంకరమైనటువంటి ధ్వని చేస్తూ నేలపై కూలిపోయింది. ఆ కేతన పతాకాన్ని చూచినటువంటి దానవరాజు సంతోషపడ్డాడు. ఇక నా చేతి పరమేశ్వరుడు పలికినటువంటి విధంగా తనకు తగినటువంటి వానితో సమరం ప్రాప్తిస్తుందని భావించి ఎంతో ఆసక్తితో ఎదురుచూశాడు. కానీ అక్కడ ద్వారకా నగరంలో అనిరుద్ధుడు అంతర్ధానమయ్యేందుకు యాదవులంతా విచారించారు. అక్కడ నాలుగు నెలల వరకు అనిరుద్ధుని యొక్క గూర్చినటువంటి వార్త ఏమీ తెలియలేదు. దేనికని ఈ అనిరుద్ధుడు ఎవ్వడికీ తెలియకుండా ఈ అంతఃపురంలో ఉషాసుందరితో ఆనందాలు అనుభవిస్తున్నాడు ఆయన. ఆ సమయంలో శరత్కాల మేఘం కాంతితో కూడినటువంటి నారద మునీంద్రుడు దయాసాగరుడై శ్రీకృష్ణుని పూజించే కుతూహలంతో ద్వారకానగరికి వచ్చాడు. ఆ మహానుభావుడు నారదుడు నారాయణుడు ఇక్కడ ఉన్నాడని తెలిసి నారాయణ్ణి పూజించుకుంటూ వెళుతుంటాడు నారదుడు. ద్వారకకు విచ్చేసిన నారద మునీంద్రునకు యదువృష్టి భోజాంతక వీరులతో శ్రీకృష్ణుడు కూడా ఎదురు వెళ్ళి అర్ఘ్యపాదాలతో పూజించి బంగారు ఆసనం మీద ఆసీనుని చేశారు. తర్వాత నారద మునీంద్రుడు పురుషోత్తముని స్తుతించి అనిరుద్ధుని యొక్క వృత్తాంతమంతా వివరించాడు. అనిరుద్ధుడు ఇప్పుడు బాణాసురుడు బంధింపబడ్డాడు, బాణాసురుని చేత బంధింపబడ్డాడని, ఆ ఉషాకుమారి దగ్గర ఉన్నాడని, ఇతను ఇలా చిత్రలేఖ తీసుకొని వెళ్ళిందని వృత్తాంతమంతా చెప్పాడు. తర్వాత నారద మునీంద్రుడు పురుషోత్తముని స్తుతించి అనిరుద్ధుని యొక్క దివ్యమైనటువంటి వృత్తాంతమంతా చెప్పాడు. అనంతరం పుండరీకాక్షుని చెంత సెలవు తీసుకుని వెళ్ళాడు. అటు వెంబడ శ్రీకృష్ణుడు ఒక శుభముహూర్తంలో బాణాసురునిపై దండయాత్ర చేయడానికి ప్రయాణ భేరి మ్రోగించాడు. సైన్యం సర్వసన్నద్ధమైంది. తాను చతురంగ బలాలతో యుద్ధానికి తరలి వెళ్ళడానికి నిశ్చయించినాడు. హార కిరీట కేయూర కంకణ కటకాంగుళీయ కనూపురాది వివిధ భూషణ ప్రతతి చే బొలుపారి కరముల ఘన గదా శంఖ చక్రములు తనరా. శ్రీకృష్ణుడు హారములు, కిరీటములు, కేయూరములు, కంకణములు, అంగుళీయకములు, నూపురములు మొదలైనటువంటి అన్ని ఆభరణాలు ధరించాడు. శంఖచక్ర గదా ఆయుధములను దాల్చాడు. చందనము అలదినటువంటి వక్షస్థలం మీద కౌస్తుభ రత్నకాంతులు ప్రసరించగా పీతాంబరాన్ని రింగులు వారగట్టాడు. శైబ్యం, సుగ్రీవం, మేఘపుష్పకం, బలాహకమనేటువంటి గుర్రాలను కట్టిన రథాన్ని సిద్ధం చేసి దారుకుడు తీసుకొని రాగా శ్రీకృష్ణుడు సూర్యుని యొక్క ఉదయ పర్వతాన్ని అధిరోహించినట్లుగా రథాన్ని అధిరోహించాడు శ్రీకృష్ణ భగవానుడు.
శ్రీకృష్ణుడు రథాన్ని అధిరోహించగా బ్రాహ్మణులు ఆశీర్వదించారు. పుణ్యాంగణులు శిరస్సుపై శుభాక్షింతలు జల్లారు. వంది మాగదులు కైవారాలు చేశారు. స్తోత్ర పాఠకులు స్తుతించారు. ఈ విధంగా ముకుందుడు ఆనందంతో ముందుకు సాగుతున్నాడు పరమాత్మ. అప్పుడు బలరాముడు, సాత్యకి, ప్రద్యుమ్నుడు మొదలైనటువంటి యదువీరులు మదోన్మత్తులైనటువంటి శత్రువీరులను అణచాలనేటువంటి అఖండ బలోత్సాహంతో రథగజ తురగ పదాతి దళముల యొక్క చతురంగ బలాలను సమకూర్చుకొని ప్రస్థాన భేరి మ్రోగించారు. ఆ భేరీ ధ్వని సముద్ర ఘోషను మించిపోయినది. శ్రీకృష్ణుని యొక్క రథం వెంట బయలుదేరినటువంటి పన్నెండు అక్షోహిణీల సైన్యం భగీరథుని వెంట బయలుదేరినటువంటి ఆకాశ గంగా వాహినిలా ఒక్కసారి ప్రకాశించింది. ఈ ప్రకారం బయలుదేరినటువంటి యదువీరులు కొన్నాళ్ళు సోణపురం సమీపానికి చేరి పొలమేళ్లకు చేరారు. యదువీరులు ఉద్దండులైనటువంటి సోణపుర ప్రాంతంలో నదులు, సరోవరాలు, ఉద్యానవనాలు, యజ్ఞవాటికలు చిందరవందర చేశారు. అగర్తలు పూడ్చారు. యంత్రాలను చెడగొట్టారు. కోటలను పడగొట్టారు. గోపురాలను క్రూరదోశారు. సౌధాలను, ప్రాకాలను నేలకూర్చారు. కవాటాలను విరగగొట్టారు. ఈ విధంగా యదువీరులు సోనపురాన్ని ముట్టడించి విజృంభించారు. అప్పుడు బాణుడు మిక్కిలి ఆగ్రహంతో సమర సన్నాహాలు చేసి యుద్ధభేరి మ్రోగించాడు ఆయన. ఆ యుద్ధ ప్రారంభ సమయంలో ధరణీ చక్రమంతా ఒక్కసారి కుమ్మరి సారెలా గెరగెర గెరగెర తిరిగింది. ఆది వరాహపు గిట్టల తాకిటికి తగిలినటువంటి నదాలలా సముద్రం ఒక్కసారి కలిగిపోయింది. కాలరుద్రుని శూల దెబ్బలకు కూలినటువంటి పిడుగురా చుక్కలు విచ్ఛిన్నములై నేల రాలిపోయినాయి. భయంకరమైనటువంటి గాలి ఎగిరి బూరుగ దూది పింజవలే మేఘాలు, ఆ దూది పింజల్లా మేఘాలు తూలిపోతూ ఉన్నాయి. పర్వతాలు వణికిపోతున్నాయి. దివి పెల్లగిల్లింది. దేవతల గుండెలు అవిసిపోయినాయి. పాతాళం క్షోభించింది. దిక్కులు సంచరించాయి. విమానాలు చెల్లాచెదురైనాయి. సూర్యచంద్రులు గతులు తప్పారు. యుద్ధానికి సిద్ధపడినటువంటి బాణాసురుడు మేరుపర్వత శిఖరంలా ఉన్నతమైనటువంటి రథాన్ని అధిరోహించాడు. మణులు పొదిగినటువంటి బంగారు కవచాన్ని ధరించాడు. రత్నకాంతులతో అతని కిరీటం శోభిల్లింది. కుండలాలు, హారాలు, కంకణాలు మొదలైనటువంటి బంగారు ఆభరణ కాంతులు వ్యాపించినాయి. బాణ, కుంత, తోమర, ముసల, గద, కరవాలాది ఆయుధాలతో అతని చేయి, అతని యొక్క వేయి చేతులు కదిలిపోతూ దేవతల యొక్క నేత్రాలకు మిరుమిట్లు గొలుపుతూ ఉన్నాయి బాణాసురుడు. ఈ విధంగా అమితమైనటువంటి పరాక్రమంతో రాక్షసరాజు శత్రు సైన్యంతో సమానమైనటువంటి సైన్యం ఇరుదిక్కులా నడుస్తూ ఉంటే యుద్ధరంగానికి బయలుదేరాడు బాణాసురుడు.
వరదుడు, ఉదారుడు, భక్తజన వత్సలుడైనటువంటి పరమేశ్వరుడు బాణాసురుని తన కన్న కొడుకుల కన్నా అధికంగా అభిమానిస్తాడు. దేనికని వరం తన వాకిటంలో ఉండమన్నాడుగా. బాణాసురుని బాణుని యొక్క పక్షాన యుద్ధం చేయాలనే కోరికతో ప్రమథులు వెంటరాగా భయంకరమైనటువంటి శూలాన్ని ధరించి బయలుదేరాడు పరమేశ్వరుడు కూడా. విలాసంగా కదిలి వస్తున్నటువంటి కైలాస పర్వతంలా మహోన్నతమైనటువంటి నందీశ్వరుని ఎక్కి శంకరుడు యుద్ధరంగానికి వచ్చాడు. నందీశ్వరుని యొక్క కాలిగిట్టెల తాకిడికి లేచినటువంటి దుమ్ము సూర్యబింబాన్ని కప్పివేసింది. తోక కదలిక వలన పుట్టగా గాలి దెబ్బకు మేఘాలు చెల్లాచెదురైనాయి. వాడి కొమ్ముల దాటికి బ్రహ్మాండం భాండం ఒక్కసారి బ్రద్దల్లింది. గణిల్ అని విలాసంగా వేసినటువంటి రంకెకు రోదసి కుహరం దద్దరిల్లింది. మెడలో ఉన్నటువంటి గంటల యొక్క గణగణ ధ్వనులు దిక్ తటాలు కూడా దిక్కులన్నీ ఒక్కసారి పెట పెటలాడిపోయినాయి. పరమేశ్వరుడు ఇలా బయలుదేరి బాణాసురుని పక్షాన యుద్ధోత్సాహంతో ప్రతిపక్షంతో తలపడ్డాడు. అప్పుడు ఇరు వర్గాలకు ద్వంద్వ యుద్ధం జరిగింది. పురాతన యోధులు యుద్ధాన్ని చూడడానికి ఈ పురాతనమైనటువంటి నారాయణుడు పరమేశ్వరుడు. నారాయణుడే శ్రీకృష్ణుడు. బాణాసురుణ్ణి రక్షిస్తానని వరమిచ్చాడు గనక శివుడు బయలుదేరాడు. ఈ పురాతన పురుషులైనటువంటి వీళ్ళ యొక్క యోధులు యుద్ధం చూడడానికి బ్రహ్మాది దేవతలు, మునీశ్వరులు, గరుడ గంధర్వ కిన్నర కింపురుష సిద్ధ సాధ్యానీకం తమ తమ విమానాలు ఎక్కి ఆకాశంలో గుమిగూడారు. అట్టి సమయంలో శివకేశవులు, కుమార ప్రద్యుమ్నులు, కూపకర్ణ కుంభాండాలు, బలరాముడు, సాంబుడు, బాణనందనుడు, బలుడు, బాణ శాత సాత్యకులు బాణ సాత్యకులు బాణుడు సాత్యకులు ఒండరులతో తలపడ్డారు. శివుడు కేశవుడు యుద్ధం, కుమారుడు ప్రద్యుమ్నుడు యుద్ధం, కూపకర్ణుడు కుంభాండులు యుద్ధం, బలరాముడు సాంబుడు బాండనందనుడు బలుడుతో యుద్ధం, బాణునితో సాత్యకి యుద్ధం. రథాలు రథాలతో, గజాలు గజాలతో, ఏనుగులు ఏనుగులతో, పదాదులు పదాదులతో యుద్ధం చేశారు. ఖడ్గాల రాపిడికి నిప్పులు రాలుతున్నాయి. సింహనాదాలు, ధనుష్టంకారు, ఏనుగుల ఘీంకారాలు, గుర్రాల సగలింపులు, పటాహ భేరీ పాకాళ మృదంగ శంఖ మొదలైనటువంటి శంకుల ధ్వనులతో బ్రహ్మాండం దద్దరిల్లింది. భయంకరమైనటువంటి యుద్ధం జరుగుతోంది. కృష్ణుడు సింహనాదం చేసి శార్ంగం అని పేరు కలిగినటువంటి తన ధనస్సును ఎక్కుపెట్టి బాణవర్షాన్ని కురిపించడం మొదలుపెట్టాడు. యుద్ధ విశారదులైనటువంటి ప్రమదులను భూత పిశాచ ఢాకిని వీరుల యొక్క దిగ్భ్రమ చెంది పారిపోయేటట్లు చేశాడు.
ఇలా బాణప్రయోగం చేసి కృష్ణుడు విజృంభించడాన్ని సహించలేక పరమేశ్వరుడు నిప్పులు కక్కే శరపరంపరలకు పీతాంబరునిపై ప్రయోగించాడు. ఆ బాణాలన్నిటినీ నడుమనే శ్రీకృష్ణుడు తూర్ణ తూర్ణం చేశాడు. పాలలోచనుడు పరిస్థితిని గమనించాడు. త్రిలోకపూజ్యమైనటువంటి బ్రహ్మాస్త్రాన్ని నిటలాక్షుడు కమలాక్షునిపై ప్రయోగించాడు. ఈశ్వరుడి శివకేశవుల యొక్క యుద్ధం. శ్రీకృష్ణుడు ఆ అస్త్రాన్ని అవలీలగా చేతిలో మలచాడు. ఇది చూచి దేవేంద్రాది దేవతలు ఆశ్చర్యచకితులైనారు. శివకేశవుల యొక్క భయంకరమైనటువంటి యుద్ధం, ఆనందం, సంతోషం, బాణాసురుడి కథ Bhagavatham లో గొప్పదైనటువంటి కథ. శ్రద్ధాళువులై విని తరించవలసిందిగా కోరుకుంటూ సకల పుణ్యములు శ్రీకృష్ణనామమున మీకు శుభం కలగాలని మనసారా కోరుకుంటూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.